Hello everyone, welcome back to my YouTube channel. నా వాయిస్ కొంచెం బాగాలేదు, ప్లీజ్ ఇగ్నోర్ it. మీరు నన్ను ఫస్ట్ టైం చూసినట్టయితే నా పేరు కీర్తి. ఇవాళ నేను మీకు మంచి డైమండ్ కలెక్షన్ చూపిద్దామని చెప్పేసి ఒక స్టోర్కి వచ్చాను. ఈ స్టోర్ నేమ్ నేను ఇప్పుడే రివీల్ చేయట్లేదు, నేను మధ్యలో ఎక్కడ రివీల్ చేస్తాను. So watch this video till end for more details. Mostly neck pieces and earrings cover చేస్తాను. అండ్ నేను especially budget range diamonds and with their prices and diamonds తీసుకునేటప్పుడు చాలా మందికి నాలెడ్జ్ ఉండదు, డైమండ్స్లో చాలా క్వాలిటీస్ ఉంటాయి, ఏవి ప్రిఫర్ చేయాలి ఏంటని I also try to provide you that knowledge as well. And మీకు నా కంటెంట్ నచ్చితే definitely try subscribing to my YouTube channel. So he's my brother, మీకు తెలియకుంటే.
పోర్ట్రేట్లో పెట్టాను. Hi friends.
రీసెంట్గా ఒక షార్ట్ కూడా పోస్ట్ చేశాను కదా నేను ఈ స్టోర్లో కొన్నా అని చెప్పేసి. మీకు ఏదైనా స్టోర్ మీకు తెలిస్తే, మీకు తట్టితే just let me know in comments before I reveal the name. Actually మనం ఏదైనా ఒక కలెక్షన్ వీడియో ఏదైనా చేస్తున్నప్పుడు దీని ప్రైజెస్ are wait చెప్పకుంటే ఈ వీడియో చేసి వేస్ట్ అనేది నా ఫీలింగ్. నేను యూజువల్లీ వేరే వాళ్ళ వీడియోస్ చూసా కూడా నాకు దాని ప్రైస్ చెప్పకుంటే I feel I have wasted my time. So నేను వీటి ప్రైజెస్ అన్నీ వెయిట్స్తో సహా చెప్పడానికి I will try. నేను ఏమైనా మిస్ చేస్తే నా కామెంట్స్లో అడగండి. అండ్ డైమండ్స్ అంటే నచ్చిన వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. సో ఈ స్టోర్లో ఉన్న డైమండ్ పెండెంట్స్ ఇవి. సో ఇది పులిగోరు అంటారు కదా, మోస్ట్లీ మెన్ ప్రిఫర్ చేస్తారు. ఇవి కూడా చూడండి అసలు దగ్గర నుంచి. సో ఇవి ఏ క్వాలిటీ డైమండ్స్ అండి?
వివిఎస్ ఈఎఫ్ కలర్ వస్తాయి madam.
Okay ఓకే
Quality A one quality వస్తుంది. ఎమరాల్డ్ వచ్చి చేంజబుల్ స్టోన్స్ వస్తుంది అనమాట. న్యాచురల్ పర్ల్స్ వస్తాయి.
ఓకే
ఇది వచ్చేసి మనకి నవరత్న పెండెంట్.
ఓకే
ఇది వచ్చేసి మనకి ఇది కూడా టూ ఇన్ వన్ లాగా యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. పెండెంట్ లాగా యూజ్ చేసుకోవచ్చు, ప్లస్ పాపిడి బిల్ లాగా యూజ్ చేసుకోవచ్చు అన్నమాట.
ఓకే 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 పాపిడి బిల్లా కూడా యూస్ యూస్ చేసుకోవచ్చు.
Yes.
ఇది చూడు ఎంత బాగుంది కదా అసలు. అన్ని మనం ఏ శారీ వేసుకున్నా ఏం డ్రెస్ వేసుకున్నా కూడా మంచిగా సూట్ అవుతుంది ఈ పెండెంట్.
అలాగే వచ్చేసి ఇక్కడ ఎమరాల్డ్ కాంబినేషన్లో కొద్దిగా డిఫరెంట్గా ఉంది.
చాలా ఫ్యాన్సీ పెండెంట్. ఇదైతే ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా, this is so beautiful. I don't know నా కెమెరా జస్టిస్ చేస్తుందో లేదో, బట్ ఇన్ రియల్ అయితే షైనింగ్ని కెమెరా అంత మంచిగా క్యాప్చర్ చేయలేకపోవచ్చు, బట్ దగ్గర నుంచి చూస్తే these are amazing. So ఇవి కూడా కొన్ని పెండెంట్స్ అనమాట. ఇవి కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. ఓపీసీ ఫినిషింగ్ అంటారంట. ఓపెన్ సెట్టింగ్ అండ్ క్లోజ్డ్ రెండు కలిపి వస్తాయి. సో ఇదైతే same gold look like, very nice. ఇవి కూడా చాలా బాగుంది. కమింగ్ టు బ్యాంగిల్స్ కలెక్షన్, ఇవి ఎంత హెవీ ఉన్నాయి కదా బ్యాంగిల్స్. ఇవి కొనాలంటే నాకైతే అవుట్ ఆఫ్ బడ్జెట్ అయిపోతాయి. సో ఇవి డైలీ వేర్ బ్యాంగిల్స్ క్లోజ్ సెట్టింగ్తో వచ్చాయి. అండ్ ఇవి ఒక పేరు ఎంత రావచ్చు? ఇవి అయితే కొన్ని స్టోన్స్ ఉన్నాయి కదా, ఇవి చెప్పండి.
అవును మేడం, ఇవి వచ్చేసి ఒక ఫైవ్ ల్యాక్స్ దాకా రావచ్చు మేడం.
Five lakhs.
Yes madam.
Okay. మనం డైలీ యూస్ చేస్తే ఈ డైమండ్స్ పోవడం అట్లా ఏమి ఉండదా?
అలా ఏముండదు మేడం. ఇవి మైనస్ బ్యాంగిల్స్, టోటల్గా క్లోజ్ సెట్టింగ్ వస్తుంది.
ఆహా
డైలీ యూజ్ చేయొచ్చు మేడం, ఏం కాదు.
ఓకే, డైమండ్ పోతే మాత్రం కొత్త డైమండ్కి మనమే కాస్ట్ మరీ ప్లే ఓకే.
రీప్లేస్మెంట్కి అయినా పడుతుంది. సర్వీస్ మాత్రం ఫ్రీగానే ఉంటుంది.
ఓకే.
ఇవి వచ్చేసి టోటల్గా చేంజబుల్ స్టోన్స్ వస్తాయి అన్నమాట బ్యాంగిల్స్కి.
ఓకే, ఇవి కూడా చేంజ్ చేసుకోవచ్చా?
చేంజ్ చేసుకోవచ్చు మనం, ఎవ్రీ స్టోన్ చేంజ్ చేసుకోవచ్చు. సేమ్ వచ్చేసి ఒక పేరు వచ్చేసి ట్వెల్వ్ ల్యాక్స్ వస్తుంది అన్నమాట.
ఆహా, ఓకే.
విత్ స్క్రూ టైప్ ఉంటుంది అన్నమాట మనకి. విత్ టూ ఇంచ్ సైజ్ వరకు వేసుకోవచ్చు అన్నమాట మనం.
స్క్రూవా? ఓకే, ఇక్కడ స్క్రూ ఉంది, కనిపిస్తుందా మీకు? నేను స్టోర్ నేమ్ చెప్పలేదు అంటున్నా కదా, the store is P M J. So వీటికి చాలా బ్రాంచెస్ ఉన్నాయి ఈ స్టోర్కి, అన్ని ఊళ్ళలో మోస్ట్లీ అవైలబుల్గా ఉంటుంది. అండ్ ఇప్పుడు శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం సందర్భంగా వీళ్ళు వచ్చేసి త్రీ ల్యాక్స్ పర్చేస్ పైన టూ ఫిఫ్టీ మిల్లీగ్రామ్స్ గోల్డ్లో ఫ్రీ ఇస్తున్నారు. సో మీకు నచ్చితే, ఈ కలెక్షన్ నచ్చితే, నా ఛానల్ నా వీడియో ఏమైనా యూస్ఫుల్ అనిపిస్తే వెంటనే వచ్చి పర్చేస్ చేయొచ్చు. మహేష్ బాబు చేతికి వేసుకున్నారు కదా bracelet, so same similar bracelet. So మెన్కి మెన్కి సంబంధించింది. If you want to gift anyone, so ఇది మెన్కి సంబంధించిన బ్రేస్లెట్ అంట. సో మీరు మహేష్ బాబు బ్రేస్లెట్ అని చెప్తే వీళ్ళు చూపిస్తారు. సో ఇది ఎంత కాస్ట్ పడుతుంది?
ఇది వచ్చేసి వన్ పాయింట్ ఫైవ్ దాకా వచ్చింది.
One point five lakh. So చిన్నగానే ఉంది. పెద్దది ఎంత వస్తుంది?
ఇది వచ్చేసి టూ ఫార్టీ ఆ రేంజ్ కావచ్చు.
ఓకే. సో వీళ్ళ దగ్గర డైమండ్స్ అన్నమాట ఇవన్నీ. ఎంత బాగున్నాయి కదా, మీకోసం అన్ని తీపిచ్చాను. ఇది చూడండి, సింపుల్ సింపుల్గా వేసుకోవచ్చు. నేను చాలా మంది చూసాను మా రిలేటివ్స్లో, ఇలా చిన్నపిల్లలకి ఎవరికైనా వేయాలనుకున్నా ఇది చాలా బాగుంటుంది. ఎంత దీని ప్రైస్?
దీని ప్రైస్ టూ ఫిఫ్టీ దాకా వస్తుంది madam.
Two point five lakhs వస్తుందంట ప్రైస్ ఇది. దీని క్వాలిటీ అన్నీ ఏవి అన్ని?
దీని క్వాలిటీ వచ్చేసి మనకి ఈఎఫ్ కలర్ వస్తుంది, VVS clarity వస్తుంది.
Okay okay V V S clarity and E F colour వస్తుందంట. కూడా ఇంకా సింపుల్గా ఉంది చూడండి, దీనికి పెండెంట్ లేదు. పెండెంట్ లేకుండా సింపుల్గా ఇష్టపడే వాళ్ళకి ఇది ఇంకా చాలా బాగుంటుంది. ఇది ఎంత వెయిట్?
వెయిట్ వచ్చేసి నైన్ గ్రామ్స్ వస్తుంది madam.
Nine grams. Okay,
cost వచ్చేసి వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్ వస్తుంది.
one point six lakh వస్తుందంట దీని కాస్ట్. ఇది ఎంత పడుతుంది కాస్ట్?
ఇది వచ్చేసి three point seven lakhs.
Three point seven lakhs. యాక్చువల్గా పిఎంజేలో carat price seventy five thousand అంట. యూజువల్లీ మనం వేరే షాప్స్లో తీసుకుంటే ninety five thousand, ninety eight thousand కూడా క్యారెట్ ప్రైస్ చెప్తారు. ఇందులో క్యారెట్ ప్రైస్ నిజంగా కొంచెం బెటర్. అండ్ ఇది ఎంత పడుతుంది?
ఇది వచ్చేసి త్రీ ల్యాక్స్ వస్తుంది.
అవునా, ఇందులో స్టోన్ చేంజ్ చేసుకోవచ్చా?
రిమూవబుల్ రిమూవబుల్ వస్తుంది. సేమ్ ఎస్ మేడం, గ్రీన్ కలర్ వస్తుంది.
టూ కలర్స్ వస్తాయా? ఓకే. సో ఇందులో ruby and emerald two stones ఇస్తారంట. మనం ఎలా కావాలంటే అలాగా మన డ్రెస్ అకార్డింగ్లీ రీప్లేస్ చేసుకొని వాడుకోవచ్చు.
రిమూవబుల్ కూడా వస్తుంది అన్నమాట.
ఓకే, పెండెంట్ ఒకటే కూడా రిమూవ్ చేసుకోవచ్చు.
రిమూవ్ చేసుకోవచ్చు.
ఓకే, పెండెంట్ ఒకటే కూడా రిమూవ్ చేసుకోవచ్చు అంట. నైస్ కదా. ఇట్లా మల్టిపుల్గా యూస్ చేసుకునేవి అయితే చాలాసార్లు మనం బాగా వాడుకోవచ్చు అనిపిస్తుంది. మనం అన్ని పీసెస్ రకరకాలుగా తీసుకోవాలంటే అవుట్ ఆఫ్ బడ్జెట్ అనిపిస్తుంది.
సేమ్
బట్ ఒకటే పీస్ మల్టిపుల్ వేస్లో వేసుకోవచ్చు అంటే this this is a new very trending idea and it is very useful.
Same ఇదే అలా.
టూ ఇన్ వన్ వస్తుంది అన్నమాట. ఇక్కడ పెండెంట్ కూడా మనం రిమూవల్ చేసుకోవచ్చు అన్నమాట. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది.
ఓకే, పెండెంట్ రిమూవ్ చేసుకోవచ్చు.
లాక్ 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 తీసేసి వేసుకోవచ్చు అన్నమాట.
ఓకే, అంటే మళ్ళీ మనం ఎక్కువ తీసివేయడం వల్ల పడిపోతుంది అన్న భయం ఉంటుంది కదా, నాకైతే భయం ఉంది. కానీ వెనకాల వీళ్ళు ఇట్లా లాక్ ఇచ్చారు. లాక్ ఇవ్వడం వల్ల వచ్చేసి అంత ఈజీగా పడిపోదు అనమాట.
సేఫ్టీ.
నాకు ఇయర్ రింగ్స్ హెవీగా ఉంటే లాక్ ఇస్తారు కదా, అలాంటి ఒక లాక్ ఇచ్చారు.
అవును,
కమింగ్ టు these, ఇవైతే త్రీ వచ్చాయి చూడండి, ఫ్లవర్స్లో త్రీ రూబీస్ వచ్చాయి. దీని కాస్ట్ ఎంత పడుతుంది?
త్రీ పాయింట్ త్రీ ల్యాక్స్ వస్తుంది.
Okay, three point three lakhs ఇది. ఇది ఇది చిన్నగా ఉంది కదా, ఇది దీని ప్రైస్
అవును మేడం, ఇది వచ్చేసి త్రీ పాయింట్ సిక్స్ ల్యాక్స్.
ఏంటి? ఇది ఇదే కదా చిన్నగా ఉంది, ఎందుకు ఇంత ప్రైస్?
అంటే దీంట్లో డైమండ్స్ ఎక్కువ ఉన్నాయి మేడం మనకి.
ఓకే, డైమండ్స్లో ఆల్వేస్ మనం సైజ్ పరంగా కాకుండా ఎన్ని డైమండ్స్ ఉన్నాయి క్యారెట్ పరంగా మనం ఆలోచించాలి.
క్యారెట్ పైన దీంట్లో వచ్చేసి టూ పాయింట్ ఎయిట్ క్యారెట్స్ వస్తాయి మేడం.
ఓకే
దీంట్లో బిగ్ స్టోన్స్ వస్తాయి వచ్చేది.
ఓకే
దీంట్లో వచ్చేసి మనకి వన్ పాయింట్ ఫైవ్ క్యారెట్స్ వస్తుంది అన్నమాట.
ఓకే, ఇందులో డైమండ్స్ తక్కువ ఉన్నాయి, అందుకే కొంచెం ప్రైస్ తక్కువ. అండ్ చూడడానికి పెద్దగా ఉంది.
Small diamonds
చాలా వచ్చాయి కదా ఎమరాల్డ్ స్టోన్స్, బట్ చిన్నగానే ఉంది ఇది. దీని ప్రైస్ ఎంత వస్తుంది?
five point five lakhs.
Five point five ల్యాక్సా? ఓ, చాలా హెవీ ప్రైస్ కదా, కానీ చూడడానికి చిన్నగానే ఉంది.
దీంట్లో వచ్చేసి నెంబర్ ఆఫ్ డైమండ్స్ చాలా ఉన్నాయి మేడం.
ఓకే
మనకి క్యారెట్స్ వచ్చేసి నియర్లీ త్రీ క్యారెట్స్ వస్తుంది అన్నమాట diamond.
okay, three carats diamonds కాబట్టి ఓకే ఫైన్.
Gold twenty five grams వస్తుంది.
సో ఇది కొంచెం ఇంకా బాగా ట్రెండీ మోడల్, పర్ల్స్ వచ్చి ఫ్యాన్సీ.
ఫ్యాన్సీ వేర్ నెక్లెస్ రన్నింగ్
ఎస్ అవును, ఇది బాగా కంటే మోడల్ నిజంగా. అసలు గోల్డ్లో అయినా కూడా అసలు కంటే మోడల్ బాగా Trending ఈ మధ్య.
చాలా different.
సో కంటే మోడల్ వచ్చి ఇచ్చారు. ఎంత దీని price?
Six point five madam.
Six point five. Okay, and we have this simple one again. Oh, చాలా బాగుంది కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇది. ఎంత దీని price?
Seven point five lakhs madam.
Seven point five lakhs ఇది.
Four point five carats diamond వస్తుంది.
కంటే కూడా చాలా లైన్స్ ఇట్లా వచ్చి diamonds four point five carats. So నేను ఇవన్నీ నేను సబ్ టైటిల్స్లో మెన్షన్ చేయలేను, సో క్లియర్గా you can listen to my audio. So seven point five lakhs అంట and four point five carats of diamonds. And this is so good. అయితే బ్రైడల్ ఎవరైనా బ్రైడ్స్ కావాలంటే దీన్ని తీసుకోవచ్చు. కొంచెం హెవీ ఏదైతే ఉంది, నైన్ ల్యాక్స్ దీని price. Diamond carats six carats diamonds and nine lakhs price.
Six carats
దీన్ని మల్టిపుల్ వేస్లో యూస్ చేసుకోవచ్చా?
లేదు madam, single one use చేసుకోవచ్చు.
Single, ఓకే,
మిడిల్ వన్ వచ్చేసి చేంజబుల్ స్టోన్ వస్తుంది అనమాట. మీరు చేంజబుల్ స్టోన్
ఓన్లీ మిడిల్కి మాత్రమే చేంజబుల్ స్టోన్. ఓకే, మిడిల్కి మాత్రమే చేంజబుల్ స్టోన్. సో ఇది చాలా బాగుంది. ఇది ఇంకొక పీస్, ఇందులో ఏ స్టోన్స్ లేవు, సో ఇది అన్నిటికీ మ్యాచ్ అవుతుంది. ఎంత ప్రైస్ ఇది?
Twenty four lakhs.
Twenty four lakhs price. ఇది చూడటానికి ఎంత చిన్నగా ఉంది కదా. సో ఇయర్ రింగ్స్ కూడా వెనకాల ఇలాగా లాక్ ఇచ్చారు ఇచ్చారు. ఎంత బాగుందో కదా. నాకు చూసిన అన్నిట్లో వ్యూ చాలా నచ్చిన పీస్ ఇది. అంటే మనకు అన్నిట్లో పెద్దవే నచ్చుతాయి, but it's very heavier on pocket. So ఇందులో వచ్చేసి ఇవి టూ చైన్స్ ఇచ్చారు కదా సైడ్లో, అండ్ దీన్ని డిటాచ్ చేసుకోవచ్చు, పైన సపరేట్గా వేసుకోవచ్చు, కింద సపరేట్గా వేసుకోవచ్చు. అండ్ మిడిల్లో ఉన్న స్టోన్స్ ఉన్నాయి కదా, త్రీ స్టోన్స్ చేంజబుల్. ఇక్కడ మనం ఎమరాల్డ్ స్టోన్స్ కూడా పెట్టుకోవచ్చు. అండ్ ఈ సెంటర్ డ్రాప్ ఉంది కదా, ఈ సెంటర్ డ్రాప్ని తీసుకొని మనం రిమూవ్ చేసి పాపిడి బిళ్ళ లాగా పెట్టుకోవచ్చు. సో ఇది తీసేసినప్పుడు ఇలా సైడ్లో ఉంది కదా డ్రాప్, ఇలాంటి డ్రాపే కూడా ఒకటి ఇస్తారనమాట. సో మనం అలా అయినా స్టైల్ చేసుకోవచ్చు. చిన్న ఫంక్షన్స్కి అయితే పైన ఉన్న ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ మాత్రమే వేసుకోవచ్చు. అండ్ పెద్దగా if it is your wedding or if your if it is your close one's wedding, you can wear the complete set and it looks so elegant and beautiful. Price చెప్పడం మర్చిపోయా కదా, దీని ప్రైస్ వచ్చి సిక్స్టీన్ ల్యాక్స్, డైమండ్స్ వచ్చేసి నైన్ క్యారెట్స్ డైమండ్స్. అండ్ చేతిలో కాకుండా కొంచెం డార్క్ బ్యాక్గ్రౌండ్లో ఇంకా చాలా బాగా కనిపిస్తుంది. సి నిజంగా చాలా చాలా బాగుంది ఇది. సో మీకు హెవీ బ్రైడల్ చోకర్, మీకు ఇలాంటివి ఇంట్రెస్ట్ ఉంటే డెఫినెట్లీ ట్రై it. ఇక్కడ క్యారెట్ ప్రైస్ కూడా చాలా బెటర్ ప్రైస్ ఇంకా ఇస్తారు. అండ్ ఇది కూడా పక్కన టూ చైన్స్ ఇచ్చారు కదా, డిటాచబుల్. ఫస్ట్ ఒకటి డిటాచ్ చేసుకోవచ్చు, సెకండ్ ఒకటి, అండ్ థర్డ్ పెండెంట్ ఉంది కదా, పెండెంట్ వచ్చేసి డిటాచ్ చేసుకొని మనం పాపిడి బిల్ లాగా వేసుకోవచ్చు, ఆర్ శారీ బిల్ లాగా పెట్టుకోవచ్చు. అండ్ బాగా పెద్దగా అనిపిస్తుంది పెండెంట్.
చైన్స్ లేకుండా వేసుకోవచ్చు.
ఓకే, చైన్స్ లేకుండా వేసుకోవచ్చు. అండ్ ఇవి కూడా చేంజబుల్ స్టోన్స్ వస్తాయి. సో బాగా హెవీగా ఉంది పీస్. ఇక్కడ ఇయర్ రింగ్స్ కలెక్షన్ కూడా చాలా ఉంది. ఇంకా మళ్ళీ వీడియో బాగా లెందీ అయిపోతుందని చెప్పేసి నేను కంప్లీట్గా డీటెయిల్స్ ఇవ్వట్లేదు, అప్రాక్స్ డీటెయిల్స్. ఇవి ఈ ఇయర్ రింగ్స్ అన్నీ కూడా పైన టాప్స్ ఒకటి లాగా పెట్టుకోవచ్చు, బుట్టాస్ సపరేట్గా డిటాచ్ చేసుకోవచ్చు. అండ్ స్టోన్స్ కూడా మనం మార్చుకోవచ్చు, స్టోన్స్ కూడా. ఓకే, ఫోకస్ అవుతున్నాయి. సో ఈ two pair of ear rings వచ్చేసి around four point five lakhs అన్నారు. అండ్ ఈ ఇయర్ రింగ్స్ వచ్చేసి కొంచెం పెద్దగా ఉన్నాయి. సో ఇవి అరౌండ్ సిక్స్ ల్యాక్స్. అండ్ ఇవి మిడిల్ పార్ట్ ఒకటి, ఇవి రెండైనా పెట్టుకోవచ్చు, ఆర్ పైన టాప్స్ ఒకటి పెట్టుకోవచ్చు, ఆర్ త్రీ పెట్టుకోవచ్చు. సో డిఫరెంట్ డిఫరెంట్గా మనం డ్రెస్కి ఆర్ అకేషన్ తగ్గట్టుగా, అకేషన్కి ఉన్న గ్రాండియర్ తగ్గట్టుగా మనం మార్చుకోవచ్చు. సో ఈ టూ ఇయర్ రింగ్స్ కూడా around four around four lakhs వస్తాయని చెప్పారు. అండ్ నాకు ఇలా పర్సనల్గా మధ్యలో ఇలాగా చాంద్బలి మోడల్ వస్తే ఇష్టం, చాలా బాగుంటుంది. మనం బుట్టతో అయినా పెట్టుకోవచ్చు. ఆ చాంద్బలి ఒకటి జస్ట్ ఈ టూ ఒకటే బుట్ట తీసేసి పెట్టుకొని డ్రాప్ దీనికి అటాచ్ చేసుకున్నా, it looks very beautiful.
సో ఇదే ఇక్కడ నాకు అనిపించిన బెస్ట్ కలెక్షన్. ఇంత ఇంక వీడియోకి. మీకు నా వీడియో నచ్చితే definitely consider subscribe my YouTube channel. ఇలాంటి కన్ కాంటెంట్ ఇంకా నేను మంచిగా చేయడానికి I try my level best. I usually stay in Bengaluru. బెంగళూరులో కూడా నేను స్టోర్స్ని ఎక్స్ప్లోర్ చేస్తాను మీకోసం. I try to give you the best content in all the gold and gold, silver and diamond jewellery. As we know, we all women love all the jewellery collections. So I try my best. So ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి, వాళ్ళకి యూస్ఫుల్ అనిపిస్తే. And don't forget to like, share, comment and subscribe. Bye bye, thanks for watching.